దీపావళి పండుగ. చాలామంది దీపావళి పండుగ చేసుకుంటారు. కానీ దీపావళి పండుగ పేరు దీపాల పండుగ. ఆ దీపావళి పండుగ ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి పండుగకి రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, నరకాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అంటే భూదేవికి మహావిష్ణువు ఒక అవతారం, వానర అవతారానికి ఇద్దరికి కలయిక పుట్టిన కుమారుడే నరకాసురుడు. నరకాసురుడికి ఒక వరం ఉంటుంది. ఏంటంటే తన తల్లి భూదేవి చేతిలోనే మరణం వచ్చేలాగనమాట. వేరే వాళ్ళు కూడా ఎవరు చంపలేరు. ఆ వరం వల్ల గర్వం పెరిగిపోయి ముల్లోకాలను పీడిస్తూ దేవతను ఏడిపిస్తూ ఉంటుంటాడు. ఏడిపించి అక్కడ ఉన్న రాణుల్ని 16,000 మంది రాణిని బంధించేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిపి వెళ్ళి మహావిష్ణుకి వెళ్ళి మొరపెట్టుకుంటారు. మహావిష్ణు ఏం చెప్తారంటే, ద్వాపర యుగంలో కృష్ణుడి కింద జన్మిస్తారనమాట. జన్మించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు? సత్యభామ. సత్యభామ ఎవరంటే భూదేవి హంస. అప్పుడు శ్రీకృష్ణుడు నరకాసురుని చంపడానికి ఒక యుద్ధం ప్రకటించడం చేయడానికి వెళ్తారు. శ్రీకృష్ణుడు వెళ్తా కూడా సత్యభామ కూడా తీసుకెళ్తాడు. కూడా తీసుకెళ్ళి నరకేశ్వరుడితో యుద్ధం చేస్తాడు. భీకరంగా యుద్ధం చేస్తాడు అనమాట. చేసిన తర్వాత శ్రీకృష్ణుడు మోసపోయిన నటిస్తాడు. ఆ మోసపోవడం చూసి సత్యభామ చాలా కోపం వచ్చేసి ఆవిడ చేతిలో ఉన్న బాణాన్ని నరకాసురుడి మీద వదులుతుంది అనమాట. వదిలిన వెంటనే ఆ బాణం తగిలి నరకాసురుడు చనిపోతాడు. ఎందుకంటే భూదేవి చేతిలోనే మరణం ఉంది కాబట్టి, ఈ యుగంలో సత్యభామే భూదేవి కాబట్టి, భూదేవి అంశ కాబట్టి అందుకు ఆయన చనిపోతాడు. చనిపోయినప్పుడు ఒక మాట అడుగుతాడు అనమాట. కృష్ణుడిని ఒక మాట అడుగుతాడు, నేను చనిపోయిన తర్వాత ప్రజలందరూ పండగ చేసుకోవాలని చెప్పి అంటారు. ఆయన చనిపోయిన రోజుని నరక చతుర్థి, తర్వాత రోజు దీపాల పండగ. దీపాల పండుగ ఎందుకు వచ్చిందంటే, ఆయన చనిపోయిన తర్వాత చెడు మీద మంచి విజయం సాధించిందని చెప్పి దీపాలు పెట్టుకుని చీకట్లో ఉండకూడదని చెప్పి దీపాలు పెట్టుకుని దీపాల పండుగ చేసుకుంటారు. ఆ దీపావళి పండుగ కాస్త దీపావళి కింద మారింది. సో ఇలా వచ్చిందనమాట. రెండో కారణం ఏంటంటే, రాముడు లక్ష్మణుడు రావణాసురుడు యుద్ధం చేసిన తర్వాత మొత్తం 14 సంవత్సరాలు వనవాసం చేసి అయోధ్యకి తిరిగి వస్తారనమాట. అయోధ్యకి తిరిగి వచ్చిన రోజే ఉన్న ప్రజలందరూ రాముడు రావడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ సంతోషంతో దీపాలు పెట్టి పండగ చేసుకుంటారు. ఆ రోజు కూడా ఈ దీపావళి పండుగ అనమాట. ఇలా వచ్చిందనమాట దీపావళి పండుగ. సో ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.